నాతో పాటు ఉన్న గెస్ట్ నాకు చాలా ఇష్టమైన, నా favourite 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 one of my favourite lyric writer Anantha Sriram గారు ఈరోజు నాతో పాటు ఉన్నారు.
చిన్ని పాదాలని నేలైనే మోయన.
2 సంవత్సరాల కృషి నాది ఈరోజు ఫలించింది. పాటలతో పాటు పంచులు కూడా ఎక్కువ పేలుస్తారు అని చెప్పేసి.
ఇప్పుడే యుఎస్లో ఎంఎస్ పూర్తి చేసి ఆ ఎంఎస్ కంపెనీ ముందు ఉద్యోగం కోసం దేవులాడుతున్న ఒక దీన జీవుళ్లాగా యవ్వనంతో తొణికిసలాడుతున్నారు మీరు.
అనంత్ మరి.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న లిరిక్ రైటర్స్ కానీ ఎవరైనా కానీ మీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎంతోమంది చెప్పే పేరు మీ పేరు.
ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం కానీ, నువ్వు నాకు నచ్చావు కానీ, మల్లీశ్వర్ కానీ, ఇలాంటి సినిమాలు చూస్తే
మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
ఈ త్రయం ఎప్పుడూ నాకు త్రిమూర్తులు.
తాను నేను సాంగ్ చాలా వండర్ఫుల్ సాంగ్, మా కోసం ఒక్కసారి.
తాను నేను పైరు చేను.
తాను నేను మనసు మాను.
మీరు వచ్చినప్పుడు లిరిక్ రైటర్స్లో ఎంత కాంపిటీషన్ ఉందా అసలు?
లిరిక్ రైటర్ అన్న క్రాఫ్ట్లోనే కాంపిటీషన్.
ఇండస్ట్రీలో లిరిక్ రైటర్ అనే వాళ్ళు ఉండాలి మీలా సక్సెస్ఫుల్గా అంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఆసక్తితో కంటే కూడా ఏదో ఒక వెర్రి పదం వాళ్ళ నోట్లో నానేసి అదో పెద్ద హిట్ అయిపోయి వందల మిలియన్లు సాధిస్తే గనక తర్వాత వచ్చే అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి మనకు దారి తెలియదు. ఎందుకంటే సక్సెస్కి ఈరోజు షార్ట్ కట్ కాదు కదా, కనీసం ఫార్ములా కూడా లేదు. ఇంకేం ఇంకేం కావాలి, ఎందుకు 600 మిలియన్లు అయిందని నన్ను అడిగితే
సక్సెస్ రాగానే నేర్చేసుకున్నట్లు కాదు. సక్సెస్ రావడం ఒకసారి మంచిదే అయినప్పటికీ కూడా ప్రతిసారి మాత్రం మంచిది కాదు.
నేను రిగ్రెట్ ఫీల్ అయ్యేది ఏంటంటే, నేను బాగా రాసిన లైన్స్ దర్శకుడు బాగాలేదు అంటే, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనం saregamapa lil champs సెట్లో ఉన్నాము. అనుకోకుండా ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ నాకు చాలా ఇష్టమైన, నా favourite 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 one of my favourite lyric writer Anantha Sriram గారు ఈరోజు నాతో పాటు ఉన్నారు. అనంత్ గారు ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను శ్వేత.
నమస్తే సార్. నమస్తే నమస్తే. ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
అనంత్ గారు, 2 సంవత్సరాల కృషి నాది ఈరోజు ఫలించింది.
అప్పుడు ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగితే ఇస్తాను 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 అన్నారు. మీరు ఎలాగో నా స్టూడియోకి రావట్లేదని నేనే మీ సెట్కి వచ్చి మిమ్మల్ని పట్టేసుకున్నా ఈరోజు.
ఇస్తానంటే ఏమనంటానేంటండి, మీరు ఇలాగే పట్టేసుకోవాలంతే.
అనంత్ గారు అంటే ఎక్కువ పాటలు రాస్తారని తెలుసు, బట్ కానీ మాకు ఈ మధ్య కాలంలో ఈ 2 ఇయర్స్గా మాకు తెలిసిన విషయం ఏంటంటే పాటలతో పాటు పంచులు కూడా ఎక్కువ పేలుస్తారు అని చెప్పేసేసి.
నేను మా ఊర్లో ఉండే ఒక సాధారణ పౌరుడు పేల్చే పంచులతో పోలిస్తే నా అసలు పంచులే కదండి. మీకు గోదావరి జిల్లాలో మిత భాషలు అనేవాళ్ళు చాలా మితంగా ఉంటారు.
అవునా?
అక్కడ మాటలే మాకు ఒక రకమైన ఆహారం, మాటలే వినోదం, అన్నీ మాటలతోనే జరుగుతూ ఉంటాయి.
అంటే జనరల్గా ఏంటంటే జడ్జెస్ అంటే చాలా ఎక్కువ మాట్లాడాలి. మిమ్మల్ని ఫస్ట్ ఫస్ట్ ఒక ప్రోగ్రామ్కి హోస్ట్ చేయమని అడిగినప్పుడు మీరు ఏమన్నా అనుకున్నారా? లైక్ అంటే నేను చాలా మితభాషని కదా, నన్ను హోస్ట్ చేయమంటున్నారేంటి అని చెప్పేసి.
నేను మిత భాషనని లోకం అనుకుంది, ఎందుకంటే ఆ వృత్తి అంటే ఇప్పుడు రాయడం అనే వృత్తిలో మాట్లాడడం అనేది ఉండదు కదా.
Yeah yeah yeah.
మీకు ఉదాహరణ చెప్తా, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నా కానీ, నువ్వు నాకు నచ్చావు కానీ, మల్లీశ్వర్ కానీ, ఇలాంటి సినిమాలు చూస్తే ఎవరైనా వెంకటేష్ గారు మిత భాష అనుకుంటారా? అనుకోరు కదా.
No.
ఎందుకంటే అందులో మొత్తం అంతా డైలాగ్ కామెడీ. ఆ సినిమాల్లో చాలా వరకు డైలాగ్ కామెడీ, సిచ్యువేషనల్ కామెడీ కన్నా డైలాగ్ కామెడీ ఎక్కువ ఉంటుంది. నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వర్లో. కానీ వెంకటేష్ గారు చాలా తక్కువ మాట్లాడతారు, చాలా తక్కువ మందితోనే మాట్లాడతారు. మిగతా అంతా ఎక్కువ అంతర్ముఖులై ఉంటారు, ఆ చింతన ఎక్కువ ఉంటుంది అనమాట, ఆధ్యాత్మిక చింతన. అలాగే ఎలా అయితే వెంకటేష్ గారిని ఎక్కువ మాట్లాడతారు అనుకుంటారో, అలా మా వృత్తిని బట్టి మాకు ఆడియో ఫంక్షన్స్లో 1.5-2 నిమిషాలే అవకాశం వస్తుంది. పాట రాసేటప్పుడు పెద్ద మాట్లాడడం అనేది ఉండదు. ఆ రాసే ప్రాసెస్ని పోన్ రికార్డ్ చేద్దామంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చేసినట్టు అక్కడ కొంచెం శృతి తప్పిందమ్మా, ఇక్కడ టెంపో మెయింటైన్ చేయండి, కొంచెం డైనమిక్స్ కరెక్ట్గా ఇవ్వండి, ఏ వర్డ్స్ ఉండి అటు మనుషుల చేత పని చేయించడం కాబట్టి మాట్లాడడం ఉంటుంది. మాదేముంది, కాగితం పెన్నే కదా, మాట్లాడవలసిన అవసరం ఉండదు. కానీ మేము మిత భాషలు అవ్వాలన్న నియమం ఏం లేదు. కాబట్టి అప్పుడు దాకా ఒక రచయితగా ప్రజలకు తెలుసు కాబట్టి మాట్లాడే అవకాశం తక్కువ కాబట్టి మాట్లాడడం తక్కువ. ఇక్కడ ఏంటి, మాటలతోనే వ్యవహారం అంతా ఉంటుంది రియాలిటీ షోస్లో, కాబట్టి ఎక్కువ మాట్లాడాను.
<chuckles> Really wonderful. So Anant గారు, నాకు చాలా ఇష్టమైన లిరిక్ రైటర్ మీరు. అంటే మీరు రాసే ప్రతి సాంగ్ కూడా డెఫినెట్గా ఒక యూనిక్గా ఉంటుంది. నాకే కాదు, చాలామంది లిరిక్ రైటర్స్తో నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్ చేశాను. కానీ ఏ లిరిక్ రైటర్నైనా కానీ మీకు ఎవరైనా లిరిక్ రైటర్ మీతో పాటు ఉన్న వాళ్ళలో ఎవరిష్టం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డిఫాల్ట్గా చెప్పే పేరు ananth sriram గారు.
అయ్యో, వాళ్ళ మంచితనం అండి అది.
<chuckles> ఇప్పుడున్న టాప్ లిరిక్ రైటర్స్ కానివ్వండి, ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన లిరిక్ రైటర్స్ కానీ, ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న లిరిక్ రైటర్స్ కానీ, ఎవరైనా కానీ మీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎంతోమంది చెప్పే పేరు మీ పేరు. సో
మీకు ఒక విచిత్రం ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కాసర్ల శ్యామ్ గారు, కేకే గారు, బాలాజీ గారు, వీళ్ళందరూ కూడా వయసులో నాకన్నా పెద్దవాళ్ళు. అనుకోకుండా చాలా చిన్న వయసులో ఎంటర్ అవ్వడం వల్ల, అంటే నేను 19 నుండి 20 జరుగుతున్న సమయంలో వచ్చాను నేను ఇక్కడికి. కెరీర్ పెద్దదే కానీ వయసే అంత కాదు. వాళ్ళు మాకు ఇన్స్పిరేషను నా పేరు చెప్తా ఉంటే, అంటే కాసర్ల శ్యామ్ గారు వాళ్ళు నాకు సహాధ్యాయులు అనుకోండి, నాకన్నా ఒక 2 సంవత్సరాలు 1 సంవత్సరం నా వయసుతో సమానంగా ఉన్న వాళ్ళు అలా చెప్తా ఉంటుంటే నాకు ఒక రకమైన బిడియం అనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ జీవితానుభవమే నా అనుభవం.
అంటే ఎంతో మందికి ఎంతో మంది ఇన్స్పిరేషన్ ఉంటారు ఇక్కడ. మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు ఖచ్చితంగా నాకు త్రయం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, వేటూరి సుందరరామమూర్తి గారు, చంద్రబోస్ గారు. ఈ త్రయం ఎప్పుడూ నాకు త్రిమూర్తులు. ఇన్స్పిరేషన్ అనేది తీసుకుంటే మాత్రం వీళ్ళ ముగ్గురిని త్రిమూర్తులుగా తీసుకుంటాను.
అందుకేనా వీళ్ళ ముగ్గురు కలిసి రాస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో, anantha sriram గారు ఒక్కళ్ళు రాసినా కానీ అంతే అద్భుతంగా ఉంటుంది.
అలా ఏం లేదు, ఎంతో కొంత వాళ్ళ లక్షణాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.